మాకు ఇక్కడ జర్మనీలో సన్‌ఫ్లవర్ ఆయిల్ కూడా దొరుకుతుంది. దాన్ని సోనెన్ బ్లూమెన్ ఆయిల్ అంటారు. బట్ నేను మాత్రం రాప్సోల్ ఆయిల్ అనే ఈ ఆయిల్ని తీసుకుంటాను. ఎందుకు అనంటే యూరోప్‌లో ఏ ఫుడ్ ప్రొడక్ట్ మీద అయినా సరే nutriscore ఇస్తారు. అది ఏ నుంచి ఈ వరకు ఉంటుంది. సన్‌ఫ్లవర్ ఆయిల్‌కి డి ఉంటే రాప్సోల్ ఆయిల్‌కి సి ఉంటుంది. సో అందుకే నేను రాప్సోల్ ఆయిల్ని చూస్ చేసుకుంటాను. అండ్ ఇది cold pressed oil. Sunflower ఆయిల్‌లో గానుగ నూనె అంటారు కదా అది. బట్ దానికి మాత్రం సీనే ఉంటది. నేను ఒకసారి ఇది ట్రై చేశాను కానీ నాకు అంత వర్కౌట్ అవ్వలేదు. ఫుడ్ అంత టేస్టీగా అనిపించలేదు అని చెప్పేసి మళ్ళీ నేను రాప్సోల్‌కి స్విచ్ అయిపోయాను. ఇవన్నీ కూడా cold pressed oils. Almond oil, olive oil and అలానే కోకోనట్ ఆయిల్. ఇలా ఆయిల్ సెక్షన్స్లో చూసుకుంటే అన్ని నేచురల్ ఆయిల్స్ అండ్ అలానే నార్మల్ ఆయిల్స్ రెండు ఉంటాయి. కోకోనట్ ఆయిల్కి అయితే ఏకంగా ఈనే ఇచ్చేసారు న్యూట్రి. వీళ్ళు ఇక్కడ ఈ nutriscore ని based on fibre, calories, sugars, salt etcetera ఇవన్నీ బేస్ చేసుకొని క్యాలిక్యులేట్ చేస్తారట. అంటే ఏ ఉంటేనే మంచిదా, ఈ ఉంటే మంచిది కదా, అలాంటప్పుడు ఈ ప్రొడక్ట్ ఎందుకు వచ్చింది బయటకు మార్కెట్లోకి అంటే ఈ nutriscore ప్రకారం నీకు ఈ ప్రొడక్ట్ ట్రాన్స్పరెంట్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటది. So the based on that you can make your own choice.